Hi hello అండి, welcome back to our channel M V P officials two nine five.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మా hotal style vada అండి. minapa vada ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా మనకి మినప వడకు కావాల్సింది మినపగుళ్ళు అండి. మినపగుళ్ళు మనం ఏదైనా సరే బ్రాండ్ ఐటమే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ వెరైటీస్ అనేవి తీసుకుంటాను. అలానే ఈరోజు అనేది లక్ష్మీ బ్రాండ్ అండి, చాలా మంచిగా ఒతికిద్ది అనమాట. ఇంకొకటి తెనాలి డబుల్ హార్ట్స్ మినపగుళ్ళు. ఈ రెండు బాగుంటాయండి. మనం ఇడ్లీకైనా వడకైనా దేనికైనా సరే ఈ రెండు అయితే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నేను గ్రైండర్లో ఒక కేజీ ప్యాకెట్ తీసుకొని ఒక గంట సేపు అనేది నానబెట్టుకొని ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. కొంచెం గట్టిగా వాటర్ పోసుకుంటూ మెత్తగా బాగా మెదిపు మెద మెదలాడుతూ రుబ్బుకోవాలన్నమాట. ఇలా రుబ్బుకొని ఒక గిన్నెలోకి అనేది తీసుకొని పచ్చిమిర్చి, అల్లం, అలానే ఉల్లిపాయలండి. ఉల్లిపాయలు అనేది సన్నగా అన్నీ తరుక్కొని మనం minapa vada గిన్నెలోకి తీసుకున్నాం కదా, ఆ మినపపిండిలోకి అనేది ఇవన్నీ అనేది వేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఇలా వేసుకొని ఇలా సన్నగా తరుక్కొని ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వచ్చేసేసి ఇందులోకి నేను ఏమైతే యాడ్ యాడ్ చేస్తానో చూసేయండి. ఇవి మనకైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వడకనేది అన్నీ వేయాలండి. నేను చెప్పిన విధంగా ఏదైతే చెప్తానో ఆ విధంగా అనేది చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసేసి మైదా అండి. మైదా అనేది మనకి ఆయిల్ అనేది పీల్చకుండా కొంచెం అనేది వేస్తానండి. చూసారా, నేను కేజీ పిండికి నేను ఇలా రెండు గుప్పెళ్ళు అనేది మైదా వేశాను. ఇలా మైదా వేసిన తర్వాత మూడు మూడు దోశలతో ఇడ్లీ పిండి అండి. ఇడ్లీ పిండి వేయడం వల్ల vada అనేది బయట క్రిస్పీగా వస్తాయి, లోపల స్మూత్గా ఉంటాయండి. ఇడ్లీ పిండి వేయడం వల్ల రుచికి తగినంత సాల్ట్, అలానే సోడా ఉప్పు అనమాట. ఇలా వేసుకొని బాగా బీట్ చేయాలండి, బాగా కలుపుకోవాలి. మనకు మైదా అనేది ఏది ఉండకుండా, ఉండలు ఉండలు ఉండకుండా బాగా కలుపుకొని, చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మనకి ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే అప్పుడు మనకి vada అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ అనేది కూడా హీట్ అయిపోయిందండి. ఒక్కొక్క vada అనేది తీసుకుంటూ ఆయిల్లోకి వేయండి. వడవడకి మనం వాటర్లో చేయి తడుపుతూ ఒక్కొక్క vada తీసుకుంటూ ఇలా వేసేయాలన్నమాట. మొత్తం vada అనేది ఆయిల్లోకి వేసేసేయండి.
చూసుకోండి, ఆయిల్ ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలి. మనం అన్ని vada అనేది వేసిన తర్వాత మంట అనేది హైలో పెట్టుకోవాలి. అప్పుడు దాకా అనేది మీడియం ఫ్లేమ్ మీదనే ఉండాలండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కొక్క vada తీసుకుంటూ ఇలా ఒక్కొక్క vada తడుపు చేయి తడుపుకుంటూ వేసుకోవాలండి. చూసారా, vada ఎంత టేస్టీగా వస్తాయంటే అంత టేస్టీగా ఉంటాయండి. అన్నీ ఈవెన్గా కాల్చుకోవాలన్నమాట. నిదానంగా కాల్చుకోవాలి. కొంచెం అలా కాలిన తర్వాత మంట అనేది హైలో పెట్టుకోవాలి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటా vada అనేది మంచి కలర్ రావాలండి. చూసారా, మనకి ఈ కలర్ అనేది రావాలన్నమాట. ఇలా వస్తే మనకి vada అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుందండి. చూసారు చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మంట అనేది ఎప్పుడైనా సరే హైలో పెట్టేసుకొని తీసేసుకోండి. హైలో పెట్టుకొని తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది
ఆయిల్ అనేది అస్సలు పీల్చదండి. అప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. దీంట్లోకి చట్నీ, అల్లం చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో.